కొండపై నుంచి పనసకాయ తెస్తున్నారు. కొండపైన కష్టంగా మోసుకొని తగపైన తెస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, గిరిజన ప్రాంతం కష్టమేమో చూడండి. మీకు తెలుస్తాయి, మోస్తేనే తెలుస్తాయి ఈ కష్టం ఏంటో. ఎంత కొండపై నుంచి కింద ఇంటికి తీసి తెస్తున్నారు. ఇలాగా మోసుకొని కిందికి తీసుకెళ్తున్నారు. చూడండి, గిరిజన ప్రాంతం జీవితం ఇలాగే ఉంటాయి. మా బతుకు ఇంకా మారలేదు. కష్టమేమో చూడండి. ప్రతి ఒక్కరు గిరిజన ప్రాంతం చెందిన వారు ఇలాగే జీవిస్తున్నాము. మాకు ఇది బుట్ట తగపైన వేసుకొని మోసుకొని పనసకాయ తీసుకెళ్తున్నారు ఇంటికి. మించి కొండపై నుంచి కింద ఇంటికి తీసుకెళ్ళడానికి ఎంత కష్టంగా మోసుకొని తీసుకెళ్తున్నారు చూడండి ఇంటికి ఫ్రెండ్స్.